మనమందరం ఇప్పుడు ప్రస్తుత సంవత్సరాన్ని పూర్తి చేసుకొని మరో కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాము. కాలం అనేది ఎవరి కోసము ఆగదు అన్నట్లుగా రోజులు చాలా వేగంగా గడిచిపోతున్నాయి. చూస్తుండగానే మరో కొత్త సంవత్సరం రాబోతుంది. అదే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం. ఈ కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి గురువారం రోజున మొదలు కాబోతుంది. సాధారణంగా ప్రతి సంవత్సరం మనం కొత్త క్యాలెండర్ను తెచ్చుకోగానే ముందుగా చూసేది సెలవులు ఎప్పుడు వచ్చాయి మరియు పండుగలు ఏ రోజున వచ్చాయని. మన భారతీయులకు, అందులోనూ ముఖ్యంగా తెలుగువారికి పండుగలంటే చాలా ఇష్టం. ముందుగా మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి సమాచారం కోసం మా భక్తి సమాచారం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్రతి పండుగను మనం ఎంతో ఆనందంగా కుటుంబ సభ్యులతో కలిసి జరుపుకుంటాము. అయితే రాబోయే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మాత్రం మిగతా సంవత్సరాలతో పోల్చితే చాలా భిన్నంగా ఉండబోతోంది. ఎందుకంటే ఈ సంవత్సరం మన హిందూ పంచాంగం ప్రకారం పండుగల తేదీలన్నీ పూర్తిగా మారిపోతున్నాయి. మనం రెగ్యులర్గా జరుపుకునే టైంకి కాకుండా పండుగలన్నీ కాస్త లేట్గా, అంటే ఆలస్యంగా వస్తున్నాయి. దీనికి ఒకే ఒక బలమైన కారణం ఉంది. అదే అధిక మాసం. అవును, ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో అధిక మాసం వస్తోంది. అసలు ఈ అధిక మాసం అంటే ఏమిటి? దీనివల్ల మన పండుగల తేదీలు ఎందుకు మారుతున్నాయి? మరియు రెండు వేల ఇరవై ఆరులో ఏ పండుగ ఏ రోజున వస్తుంది అనే విషయాలను మనమిప్పుడు చాలా క్లియర్గా మరియు వివరంగా తెలుసుకుందాం. ముందుగా మనమసలు ఈ అధిక మాసమనే కాన్సెప్ట్ గురించి మాట్లాడుకుందాం. మనకు ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. కానీ మన తెలుగు పంచాంగం చంద్రుడి గమనం ఆధారంగా ఉంటుంది. చంద్రుడి క్యాలెండర్ ప్రకారం సంవత్సరానికి సుమారుగా మూడు వందల యాభై నాలుగు రోజులు మాత్రమే ఉంటాయి. అంటే సూర్యుడి క్యాలెండర్కి మరియు చంద్రుడి క్యాలెండర్కి మధ్యలో ఒక పదకొండు రోజులు తేడా వస్తుంది. ఈ తేడా అలా ప్రతి సంవత్సరం పెరిగిపోతూ ఉంటుంది. ఈ తేడాను సరిచేయడానికి మన ఋషులు మరియు జ్యోతిష్య శాస్త్ర నిపుణులు అధిక మాసమనే పద్ధతిని కనిపెట్టారు. ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఈ మిగిలిపోయిన రోజులన్నింటినీ కలిపి ఒక ఎక్స్ట్రా నెలగా క్యాలెండర్లో యాడ్ చేస్తారు. దాన్నే మనం అధిక మాసం అని పిలుస్తాము. సింపుల్గా చెప్పాలంటే ఇదొక ఎక్స్ట్రా నెల అన్నమాట. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఈ అధిక మాసం మే నెలలో స్టార్ట్ అవుతుంది. కరెక్ట్గా చెప్పాలి అంటే రెండు వేల ఇరవై ఆరు మే పదిహేడవ తారీఖున ఈ అధిక మాసం మొదలై జూన్ పదిహేడవ తారీఖున ముగుస్తుంది. అంటే దాదాపు ఒక నెల రోజుల పాటు ఈ అధిక మాసం ఉంటుంది. ఈ అధిక మాసం జ్యేష్ఠమాసంలో వస్తోంది కాబట్టి దీనిని అధిక జ్యేష్ఠమాసం అని పిలుస్తారు. మన పెద్దవాళ్లు మరియు పండితులు చెప్పేదేమిటి అంటే ఈ అధిక మాసమున్న టైంలో ఎటువంటి శుభకార్యాలు చెయ్యకూడదు. ఎందుకంటే ఈ నెలలో సూర్య సంక్రాంతి ఉండదు. అందుకే దీనిని శూన్యమాసం అని కూడా కొంతమంది అంటారు. అలాగే మలముండే మాసం కాబట్టి మలమాసం అని కూడా పిలుస్తారు. కాబట్టి ఈ టైంని మంచి పనులకు వాడకూడదు అని శాస్త్రం చెబుతోంది.
ఇప్పుడు మనం ఈ అధిక మాసం టైంలో ఏ పనులు చెయ్యకూడదు మరియు ఏ పనులు చెయ్యవచ్చు అనే విషయం గురించి వివరంగా మాట్లాడుకుందాం. ఎందుకంటే చాలామందికి దీనిమీద చాలా డౌట్స్ ఉంటాయి. ముఖ్యంగా ఈ మే పదిహేడు నుండి జూన్ పదిహేను మధ్యలో ఎవరూ కూడా కొత్త ఇల్లు కట్టుకుని గృహప్రవేశం చెయ్యకూడదు. గృహప్రవేశం అనేది లక్ష్మీదేవిని ఇంటికి ఆహ్వానించడం లాంటిది కాబట్టి ఇలాంటి శూన్య మాసంలో ఆ పని చెయ్యకూడదు. అలాగే పెళ్లిళ్లు చేసుకోవడానికి కూడా ఇది మంచి టైం కాదు. కొత్త జంట తమ జీవితాన్ని ప్రారంభించడానికి మంచి ముహూర్తం ఉండాలి. కానీ అధిక మాసంలో శుభముహూర్తాలు ఉండవు కాబట్టి పెళ్లిళ్లు చేసుకోకూడదు. అలాగే చిన్నపిల్లలకు బారసాల చెయ్యడం లేదా అన్నప్రాసన చెయ్యడం మరియు ఉపనయనం వంటి పనులు అస్సలు పెట్టుకోకూడదు. ఎందుకంటే ఈ టైంలో గ్రహాల బలం తక్కువగా ఉంటుంది. మరి ఈ నెల రోజులు ఖాళీగా ఉండాలా, ఏ పని చెయ్యకూడదా అంటే అలా ఏమీ లేదు. ఈ టైంలో మనం దేవుడికి సంబంధించిన పూజలు ఎక్కువగా చేసుకోవచ్చు. ఇది దేవుడికి చాలా ఇష్టమైన నెల అని కూడా అంటారు. అందుకే దీనిని పురుషోత్తమ మాసం అని పిలుస్తారు. పురుషోత్తముడు అంటే శ్రీ మహావిష్ణువు. కాబట్టి ఈ నెల రోజులు విష్ణుమూర్తిని పూజించడం వల్ల చాలా మంచి జరుగుతుంది. దానధర్మాలు చెయ్యడం వల్ల సాధారణ రోజుల కంటే ఎక్కువ పుణ్యం వస్తుంది. పేదవాళ్లకు అన్నదానం చెయ్యడం లేదా వస్త్రాలు దానం చెయ్యడం చాలా మంచిది. అలాగే ఈ నెలలో పెళ్లిళ్లు చేసుకోకూడదు, కానీ పెళ్లి సంబంధాలు చూసుకోవచ్చు. పెళ్లి చూపులకు వెళ్లడం లేదా మ్యాట్రిమోనీలో సంబంధాలు వెతకడం చెయ్యవచ్చు. ఒకవేళ సంబంధం నచ్చితే మాట్లాడుకుని ఫిక్స్ చేసుకోవచ్చు. ఎంగేజ్మెంట్ అంటే నిశ్చితార్థం కూడా చేసుకోవచ్చు అని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే నిశ్చితార్థం అనేది జస్ట్ మాట ఇచ్చుకోవడం మాత్రమే కాబట్టి దానికి దోషం ఉండదు. అలాగే మీరేదైనా ల్యాండ్ కొనాలి అనుకున్నా లేదా ఇల్లు కొనాలి అనుకున్నా దానికి సంబంధించిన పేపర్ వర్క్ మరియు అగ్రిమెంట్స్ చేసుకోవచ్చు. రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోవచ్చు అని కొంతమంది చెబుతారు. కానీ ముహూర్తం పెట్టి చేసే గృహారంభం లేదా శంకుస్థాపన వంటి పనులు మాత్రం ఆపాలి. బిజినెస్ డీల్స్ మాట్లాడుకోవడం లేదా కొత్త ప్రాజెక్ట్స్కి ప్లానింగ్ చేసుకోవడం వంటివి నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. ఈ అధిక మాసం రావడం వల్ల రెండు వేల ఇరవై ఆరులో వచ్చే ప్రతి పండుగ కూడా ఒక నెల ముందుకు వెళుతుంది. అంటే ఎప్పుడు వచ్చే తేదీ కన్నా ఒక నెల ఆలస్యంగా పండుగ వస్తుంది. ఉదాహరణకు దసరా మరియు దీపావళి లాంటి పెద్ద పండుగలు ఈసారి బాగా లేట్గా వస్తాయి. సాధారణంగా దసరా అక్టోబర్ మొదట్లో వస్తుంది, కానీ రెండు వేల ఇరవై ఆరులో అక్టోబర్ చివరిలో వస్తుంది. అలాగే దీపావళి నవంబర్లో వస్తుంది. ఇలా ప్రతి పండుగ డేట్ మారిపోతోంది. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో జనవరి నుండి డిసెంబర్ వరకు ఏ ఏ పండుగలు ఏ రోజున వస్తున్నాయి అనేది వివరంగా చూద్దాం.
సంవత్సరం మొదట్లోనే జనవరి నెలలో పండుగల సందడి మొదలైపోతుంది. జనవరి నెలలో చలికాలం ఉంటుంది కాబట్టి వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది.
జనవరి మూడవ తారీఖున మాఘస్నానాలు మొదలవుతాయి. మన హిందూ సాంప్రదాయంలో కార్తీక మాసంలాగానే మాఘమాసం కూడా చాలా పవర్ఫుల్ అని మన అందరికీ తెలుసు. అందుకే జనవరి మూడు నుండి సూర్యోదయానికి ముందే లేచి చన్నీటి స్నానం చేయడం లేదా దగ్గరలో ఉన్న నదులలో స్నానం చేయడం చాలా మంచిది. ఇలా చేయడం వల్ల ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆ తర్వాత మూడు రోజులకే అంటే జనవరి ఆరవ తారీఖున సంకట చతుర్థి వస్తుంది. వినాయకుడిని పూజించడానికి ఇది చాలా మంచి రోజు. ఆ రోజున గణేష్ పూజ చేస్తే మనకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి అని భక్తుల నమ్మకం. గణపతికి గరిక సమర్పించి ఉండ్రాళ్లు నైవేద్యంగా పెడతారు. ఇక జనవరి నెలలో తెలుగువారికి మరియు రైతన్నలకు అత్యంత ఇష్టమైన మరియు పెద్ద పండుగ సంక్రాంతి. ఈ పండుగ కోసం సిటీలో ఉన్నవాళ్లు అందరూ పల్లెటూళ్లకు వెడతారు. ఈ పండుగ జనవరి రెండవ వారంలో వస్తుంది. రెండు వేల ఇరవై ఆరు జనవరి పద్నాలుగవ తారీఖున భోగి పండుగతో సంక్రాంతి సంబరాలు మొదలవుతాయి. భోగి రోజున ఉదయాన్నే అందరూ లేచి ఇంటి ముందు భోగిమంటలు వేసి చలికాచుకుంటారు. ఇంట్లో ఉన్న పాత వస్తువులను ఆ మంటల్లో వేయడం వల్ల మనలోని పీడ పోతుందని నమ్మకం. సాయంత్రం వేళ చిన్నపిల్లలకు రేగుపండ్లు, నాణేలు మరియు పూలు కలిపి భోగిపండ్లు పోసి ఆశీర్వదిస్తారు. దీనివల్ల పిల్లలకు దిష్టి తగలదు అని అంటారు. ఆ మరుసటి రోజు అంటే జనవరి పదిహేనవ తారీఖున అసలైన మకర సంక్రాంతి పండుగ జరుపుకుంటారు. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే రోజు ఇది. ఇదే రోజున షట్తిల ఏకాదశి కూడా వచ్చింది కాబట్టి ఇది చాలా పవిత్రమైన రోజు. ఈ రోజున అందరూ కొత్త బట్టలు వేసుకుని పిండి వంటలు తింటూ చాలా హ్యాపీగా గడుపుతారు. ముఖ్యంగా అరిసెలు, సకినాలు వంటి వంటకాలు చేసుకుంటారు. ఆకాశం నిండా రంగురంగుల గాలిపటాలు ఎగురుతూ చాలా అందంగా కనిపిస్తుంది. పల్లెటూళ్లలో హరిదాసుల కీర్తనలు మరియు గంగిరెద్దుల ఆటలు చూడముచ్చటగా ఉంటాయి. ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేసి వాటిమీద గొబ్బెమ్మలు పెడతారు. ఆ తర్వాత రోజు అంటే జనవరి పదహారవ తారీఖున కనుమ పండుగ వస్తుంది. ఇది రైతుల పండుగ మరియు పశువుల పండుగ. వ్యవసాయానికి సహాయం చేసే ఎద్దులను మరియు ఆవులను ఈ రోజున రైతులు అందంగా అలంకరిస్తారు మరియు పూజిస్తారు. కనుమ రోజున చాలా ఇళ్లల్లో నాన్ వెజ్ వండుకుని తింటారు. ఇలా మూడు రోజుల పాటు జరిగే ఈ పండుగ జనవరి పదహారుతో ముగుస్తుంది. సంక్రాంతి వెళ్లిపోయాక జనవరి పద్దెనిమిదవ తారీఖున మౌని అమావాస్య వస్తుంది. ఈ రోజున కొంతమంది మౌనవ్రతం పాటిస్తారు. ఆ తర్వాత జనవరి ఇరవై మూడవ తారీఖున వసంత పంచమి వస్తుంది. దీనినే మనం శ్రీపంచమి లేదా సరస్వతి పూజ అని కూడా పిలుస్తాము. చదువుల తల్లి అయిన సరస్వతీదేవి పుట్టినరోజు. స్కూల్స్ మరియు కాలేజీల్లో స్టూడెంట్స్ అందరూ ఈ రోజు పుస్తకాలు పెట్టి సరస్వతీదేవిని భక్తిగా పూజిస్తారు. చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేరడానికి ఇది చాలా మంచి రోజు. జనవరి ఇరవై ఆరవ తారీఖున భీష్మ అష్టమి వస్తుంది. మహాభారతంలో భీష్ముడు అంపశయ్య మీద ఉండి విష్ణు సహస్రనామం చెప్పిన రోజు ఇది. జనవరి ఇరవై తొమ్మిదవ తారీఖున జయ ఏకాదశి వస్తుంది. జయ ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజిస్తే జయం అంటే విజయం కలుగుతుంది అని అంటారు. ఇక ఫిబ్రవరి నెల విషయానికి వస్తే ఈ నెలలో కూడా చాలా మంచి పండుగలు ఉన్నాయి.
ఫిబ్రవరి ఒకటవ తారీఖున మాఘ పౌర్ణమి వచ్చింది. ఈ రోజున సముద్ర స్నానం లేదా నదీ స్నానం చేయడం చాలా మంచిది అని పురాణాలు చెబుతున్నాయి. అదే రోజున గురు రవిదాస్ జయంతి కూడా ఉంది. ఫిబ్రవరి పదమూడవ తారీఖున విజయ ఏకాదశి వస్తుంది. ఏ పని మొదలుపెట్టినా విజయం కలగాలని కోరుకుంటూ ఈ వ్రతం చేస్తారు. అయితే ఫిబ్రవరి నెలలో అందరూ ఎంతో ఆశగా ఎదురుచూసే పండుగ మహాశివరాత్రి. రెండు వేల ఇరవై ఆరులో మహాశివరాత్రి ఫిబ్రవరి పదిహేనవ తారీఖున వస్తోంది. శివుడికి అత్యంత ఇష్టమైన రోజు ఇది. ఆ రోజు శివభక్తులు అందరూ ఉదయం నుండి రాత్రి వరకు ఉపవాసం ఉండి రాత్రంతా నిద్రపోకుండా జాగారం చేస్తారు. గుడికి వెళ్లి శివలింగానికి రుద్రాభిషేకం చేస్తారు. బిల్వపత్రాలతో శివుడిని పూజిస్తారు. ఇలా చేయడం వల్ల ఆ శివుడి అనుగ్రహం కలుగుతుంది మరియు మోక్షం లభిస్తుంది అని నమ్మకం. శివరాత్రి అయిపోయాక ఫిబ్రవరి ఇరవై నాలుగవ తారీఖున అన్నపూర్ణ అష్టమి వస్తుంది. కాశీలో ఉండే అన్నపూర్ణదేవిని ఈ రోజున ప్రత్యేకంగా పూజిస్తారు. మనం తినే ఆహారాన్ని ఇచ్చే తల్లి అన్నపూర్ణదేవి. అందుకే ఆ తల్లిని పూజించడం మన బాధ్యత. ఫిబ్రవరి నెల చివరిలో అంటే ఇరవై ఏడవ తారీఖున ఆమలకి ఏకాదశి వస్తుంది. ఈ రోజున ఉసిరి చెట్టును పూజిస్తారు. ఉసిరి చెట్టులో విష్ణువు ఉంటాడు అని నమ్మకం.
మళ్లీ సెప్టెంబర్ నెలలో పండుగల హడావిడి మొదలవుతుంది. వినాయక చవితి పండుగ కూడా ఈసారి సెప్టెంబర్లోనే వస్తుంది. వినాయక చవితి రోజున అందరూ మట్టి గణపతులను తెచ్చుకొని పూజ చేస్తారు. మండపాలు కట్టి తొమ్మిది రోజులు చాలా సందడిగా పూజలు చేస్తారు. లడ్డూలు మరియు కుడుములు నైవేద్యంగా పెడతారు. సెప్టెంబర్ ఇరవై ఐదవ తారీఖున అనంత చతుర్దశి వస్తుంది. సాధారణంగా మనం వినాయక చవితి తొమ్మిది రోజులు చేసుకుంటాం కదా, ఆ తొమ్మిదవ రోజు లేదా పదకొండవ రోజున గణేష్ నిమజ్జనం చేస్తారు. ఈ అనంత చతుర్దశి రోజునే చాలామంది గణేష్ నిమజ్జనం చేస్తారు. హైదరాబాద్లో గణేష్ నిమజ్జనం చాలా గ్రాండ్గా జరుగుతుంది. ట్యాంక్ బండ్ దగ్గర లక్షలాది మంది జనం ఈ వేడుకను చూస్తారు. ఆ తరువాత రెండు రోజులకే అంటే సెప్టెంబర్ ఇరవై ఏడవ తారీఖున పితృపక్షం మొదలవుతుంది. దీనినే మహాలయ పక్షం అని కూడా అంటారు. అంటే చనిపోయిన మన పెద్దలకు పిండాలు పెట్టే రోజులనమాట. ఈ పదిహేను రోజులు మన పూర్వీకులను తలుచుకొని వారికి తర్పణాలు వదులుతారు. ఇలా చేయడం వల్ల పితృదేవతల ఆశీస్సులు మన కుటుంబం మీద ఉంటాయని నమ్మకం. అక్టోబర్ నెలలో దసరా సందడి మొదలవుతుంది. అక్టోబర్ పదవ తారీఖున పితృపక్షం ముగుస్తుంది. దాని మరుసటి రోజు అంటే అక్టోబర్ పదకొండవ తారీఖున దేవీ నవరాత్రులు స్టార్టవుతాయి. వీటినే మనం శరన్నవరాత్రులు అని కూడా అంటాము. ఈ తొమ్మిది రోజులు అమ్మవారు ఒక్కో రోజు ఒక్కో అవతారంలో దర్శనమిస్తారు. ఉదాహరణకు బాలా త్రిపుర సుందరీగా, గాయత్రీదేవిగా, అన్నపూర్ణాదేవిగా, మహాలక్ష్మిగా, సరస్వతీదేవిగా, దుర్గాదేవిగా, మహిషాసుర మర్దినీగా మరియు రాజరాజేశ్వరీదేవిగా ఇలా రకరకాల అలంకారాల్లో అమ్మవారిని చూస్తాము. ముఖ్యంగా విజయవాడ కనకదుర్గ గుడిలో ఈ నవరాత్రులు చాలా వైభవంగా జరుగుతాయి. లక్షల మంది భక్తులు అమ్మవారిని దర్శించుకుంటారు. తెలంగాణలో అయితే ఇదే సమయంలో బతుకమ్మ పండుగను ఆడబిడ్డలు అందరూ చాలా గ్రాండ్గా జరుపుకుంటారు.
రంగురంగుల పూలతో బతుకమ్మను పేర్చి తొమ్మిది రోజులు సాయంత్రం వేళ పాటలు పాడుతూ ఆడుకుంటారు. సద్దుల బతుకమ్మ రోజున చెరువులో నిమజ్జనం చేస్తారు. అక్టోబర్ ఇరవైవ తారీఖున మహానవమి మరియు దసరా పండుగలు జరుపుకుంటారు. ఈ రోజునే విజయదశమి అని కూడా అంటారు. చెడు మీద మంచి గెలిచిన రోజు కాబట్టి ఈ రోజు రావణాసురుడి బొమ్మను దహనం చేస్తారు. అలాగే జమ్మి చెట్టుకు పూజ చేసి బంగారం లాంటి జమ్మి ఆకులను ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకుంటారు. అలాయ్ బలాయ్ తీసుకుంటారు. వాహనాలకు మరియు పనిముట్లకు ఆయుధ పూజ చేస్తారు. దసరా అయిపోయాక అక్టోబర్ ఇరవై రెండవ తారీఖున పాపాంకుశ ఏకాదశి వస్తుంది. చేసిన పాపాలను పోగొట్టే ఏకాదశి అని దీనికి పేరు. అక్టోబర్ ఇరవై ఆరవ తారీఖున రామాయణం రాసిన వాల్మీకి మహర్షి జయంతిని జరుపుకుంటారు. అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తారీఖున కర్వా చౌత్ పండుగ వస్తుంది. ఇది ఉత్తర భారతదేశంలో చాలా ఫేమస్ పండుగ. సినిమాల్లో మనం తరచుగా చూస్తుంటాం. భర్త ఆయుష్ పెరగాలని భార్యలు రోజంతా మంచినీళ్లు కూడా తాగకుండా కఠిన ఉపవాసం ఉంటారు. రాత్రి చంద్రుణ్ణి జల్లెడలో నుండి చూసి ఆ తరువాత భర్త చేతిమీదుగా నీళ్లు తాగి ఉపవాసం విరమిస్తారు. ఈ మధ్యకాలంలో మన దగ్గర కూడా చాలామంది సిటీల్లో ఈ పండుగను జరుపుకుంటున్నారు. నవంబర్ నెలలో దీపావళి వెలుగులు వస్తాయి. నవంబర్ ఐదవ తారీఖున గోవత్స ద్వాదశి మరియు రమ ఏకాదశి వస్తాయి. గోవత్స ద్వాదశి రోజున ఆవును మరియు దూడను పూజిస్తారు. నవంబర్ ఎనిమిదవ తారీఖున నరక చతుర్దశి మరియు దీపావళి పండుగ జరుపుకుంటారు. నరకాసురుడిని సత్యభామ మరియు శ్రీకృష్ణుడు సంహరించినందుకు గుర్తుగా ఈ పండుగను జరుపుకుంటారు. ఉదయాన్నే అందరూ తలస్నానం చేసి కొత్త బట్టలు వేసుకుంటారు. సాయంత్రం ఇంటి నిండా మట్టి ప్రమిదలతో దీపాలు పెడతారు. లక్ష్మీదేవి పూజ చేసి వ్యాపారస్తులు కొత్త ఖాతా పుస్తకాలు ప్రారంభిస్తారు. ఆ తరువాత రకరకాల టపాకాయలు కాలుస్తూ పిల్లలు మరియు పెద్దలు ఎంతో ఎంజాయ్ చేస్తారు. ఆకాశమంతా బాణసంచ వెలుగులతో నిండిపోతుంది. దీపావళి మరుసటి రోజు అంటే నవంబర్ తొమ్మిదవ తారీఖున కార్తీక అమావాస్య వస్తుంది. ఈ రోజును సోమవతి అమావాస్య అని కూడా అంటారు. నవంబర్ పదవ తారీఖున గోవర్ధన పూజ చేస్తారు. శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని ఎత్తి గోకులాన్ని కాపాడిన రోజు ఇది. నవంబర్ పదిహేనవ తారీఖున సూర్యషష్ఠి వస్తుంది. దీనినే ఛత్ పూజ అని కూడా అంటారు. బీహార్ మరియు ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో ఈ పండుగను చాలా నిష్టగా చేస్తారు. నదిలో నడుములోతు నీళ్లలో నిలబడి సూర్యభగవానుడికి అర్ఘ్యమిస్తారు. నవంబర్ నెలలోనే కార్తీక మాసం కూడా ఉంటుంది కాబట్టి ఈ నెల అంతా చాలా పవిత్రంగా ఉంటుంది. శివుడికి మరియు విష్ణువుకి ఇద్దరికీ ఇష్టమైన మాసమిది. అందరూ తెల్లవారుజామునే లేచి స్నానాలు చేసి గుడికి వెళుతారు. శివాలయాల్లో రుద్రాభిషేకాలు మరియు విష్ణు ఆలయాల్లో సత్యనారాయణ స్వామి వ్రతాలు ఎక్కువగా జరుగుతాయి. అలాగే వనభోజనాలు అంటే కార్తీక వన సమారాధన పేరుతో అందరూ కలిసి తోటల్లో పిక్నికులకు వెళుతుంటారు. ఉసిరి చెట్టు కింద భోజనాలు చెయ్యడం ఆనవాయితీ. నవంబర్ ఇరవైవ తారీఖున తులసి వివాహం జరుగుతుంది.
ఇంటి ఆవరణలో ఉన్న తులసీ కోటను అందంగా అలంకరించి తులసి మొక్కను విష్ణుమూర్తితో కళ్యాణం జరిపిస్తారు. దీనివల్ల ఇంట్లో పెళ్లి కాని వారికి పెళ్లి జరుగుతుందని నమ్మకం. నవంబర్ ఇరవై ఒకటవ తారీఖున హరిప్రబోధిని ఏకాదశి వస్తుంది. దీనినే ఉత్థాన ఏకాదశి అని కూడా అంటారు. అంటే నాలుగు నెలల పాటు నిద్రపోయిన విష్ణుమూర్తి నిద్ర లేచే రోజు అనమాట. నవంబర్ ఇరవై మూడవ తారీఖున వైకుంఠ చతుర్దశి వస్తుంది. నవంబర్ ఇరవై నాలుగవ తారీఖున కార్తీక పౌర్ణమి వస్తుంది. దీనినే జ్వాలాతోరణం అని కూడా అంటారు. ఈ రోజు సాయంత్రం శివాలయాల్లో మరియు విష్ణు ఆలయాల్లో మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగిస్తే సంవత్సరం మొత్తం దీపం పెట్టిన పుణ్యం వస్తుంది అని మరియు చేసిన పాపాలు అన్నీ పోతాయని భక్తుల నమ్మకం. ఈ రోజున ఆకాశంలో చంద్రుడు చాలా నిండుగా ప్రకాశవంతంగా కనిపిస్తాడు. నదీ తీరాల్లో దీపాలను నీటిలో వదులుతారు. ఆ దృశ్యం చూడటానికి చాలా అద్భుతంగా ఉంటుంది.
చివరగా డిసెంబర్ నెల విషయానికి వస్తే డిసెంబర్ ఒకటవ తారీఖున కాలభైరవ జయంతి వస్తుంది. కాలభైరవుడు అంటే శివుడి స్వరూపమే. కాశీక్షేత్రంలో కాలభైరవుడికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. కాశీక్షేత్ర పాలకుడు ఆయనే. డిసెంబర్ నాలుగవ తారీఖున ఉత్పన్న ఏకాదశి వస్తుంది. డిసెంబర్ ఇరవైవ తారీఖున మోక్షదా ఏకాదశి మరియు గీతా జయంతి వస్తాయి. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు తన బంధువులతో యుద్ధం చెయ్యలేక బాధపడుతున్నప్పుడు శ్రీకృష్ణుడు అతనికి ధైర్యం చెప్పడానికి భగవద్గీత బోధించాడు. ఆ భగవద్గీత పుట్టిన రోజునే మనం గీతా జయంతిగా జరుపుకుంటారు. అందుకే ఈ రోజున భగవద్గీత పారాయణం చెయ్యటం చాలా మంచిది. సంవత్సరం చివర్లో డిసెంబర్ ఇరవై మూడవ తారీఖున మార్గశిర పౌర్ణమి వస్తుంది. దత్తాత్రేయ స్వామిని పూజించడానికి ఇది చాలా మంచి రోజు. దీనినే దత్త జయంతి అని కూడా అంటారు. గురువులను పూజించడానికి ఇది సరైన సమయం. అలాగే డిసెంబర్ నెలలో అయ్యప్ప స్వామి భక్తుల సందడి కూడా ఎక్కువగా ఉంటుంది. మండల దీక్ష తీసుకున్న భక్తులు శబరిమల యాత్రకు వెళుతుంటారు. హరిహరసుతుడైన అయ్యప్ప నామస్మరణతో ఆలయాలు మారుమోగుతాయి. ధనుర్మాసం కూడా ఇదే సమయంలో ఉంటుంది కాబట్టి విష్ణు ఆలయాల్లో తిరుప్పావై సేవలు జరుగుతాయి. గోదాదేవిని, రంగనాథస్వామిని పూజిస్తారు. ఇలా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మొత్తం పండుగలతో, వ్రతాలతో మరియు పూజలతో నిండిపోయి ఉంటుంది. అయితే మనం ముఖ్యంగా గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే అధిక మాసం వల్ల వచ్చిన మార్పులు. పండుగలు ఎప్పుడు వస్తాయి అనే కన్ఫ్యూజన్ లేకుండా ఉండడానికి ఈ ఆర్టికల్ మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మనం పైన చెప్పుకున్నట్లుగా మే మరియు జూన్ నెలలో వచ్చే అధిక మాసంలో జాగ్రత్తగా ఉంటూ, అంటే ఎటువంటి కొత్త పనులు మొదలు పెట్టకుండా దైవ చింతనతో గడపడం మంచిది. ఆ తరువాత వచ్చే టైంలో పండుగలను ఎంజాయ్ చెయ్యండి. ముందే ప్లాన్ చేసుకోవడానికి ఈ డేట్స్ మీకు చాలా హెల్ప్ అవుతాయి.
మనం ఏ పండుగ చేసుకున్నా మన మనస్సు ప్రశాంతంగా ఉండటం మరియు నలుగురికి సహాయం చెయ్యటం ముఖ్యం. పండుగ అంటే కేవలం పిండి వంటలు తినడం, కొత్త బట్టలు వేసుకోవడం మాత్రమే కాదు. మన చుట్టూ ఉన్నవారికి, కష్టాల్లో ఉన్నవారికి మన శక్తి మేరకు సహాయం చెయ్యడమే నిజమైన పండుగ. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మీ అందరికీ చాలా మంచి జరగాలని, మీరు అనుకున్న పనులన్నీ విజయవంతం కావాలని మరియు మీ కుటుంబమంతా సుఖసంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని కోరుకుందాం. ప్రతి పండుగకు ఒక ప్రత్యేకత ఉంటుంది మరియు ఒక పరమార్థం ఉంటుంది. సంక్రాంతికి కొత్త అల్లుళ్ళు ఇంటికి వస్తారు, కుటుంబ బంధాలు బలపడతాయి. Ugadi కి షడ్రుచుల పచ్చడి తింటాం, జీవితంలో కష్టసుఖాలను సమానంగా తీసుకోవాలి అని అది నేర్పుతుంది. వినాయక చవితికి ఉండ్రాళ్లు చేస్తాం, పర్యావరణాన్ని కాపాడుకోవాలని మట్టి గణపతిని పూజిస్తాం. దసరాకి జమ్మి చెట్టు పూజ చేస్తాం, విజయాలను కోరుకుంటాం. దీపావళికి స్వీట్స్ పంచుకుంటాం, చీకటిని పారద్రోలి వెలుగును నింపుతాం. ఇలా మన భారతీయ సంప్రదాయాలు అన్నీ చాలా గొప్పవి మరియు శాస్త్రీయమైనవి. రెండు వేల ఇరవై ఆరులో ఈ సంప్రదాయాలను మనమందరం కలిసి ముందుకు తీసుకువెళదాం. భావితరాలకు ఈ పండుగల గొప్పతనాన్ని తెలియజేద్దాం. ముఖ్యంగా ఈ ఇయర్లో పెళ్లిళ్లు ప్లాన్ చేసుకునే వాళ్ళు ఆ ఒక్క నెల గ్యాప్ని, అంటే అధిక మాసాన్ని దృష్టిలో పెట్టుకుని ప్లాన్ చేసుకోవడం చాలా ముఖ్యం. లేదంటే చివరి నిమిషంలో ఇబ్బంది పడాల్సి వస్తుంది. పండితులను లేదా జ్యోతిష్కులను సంప్రదించి మీ జాతకానికి తగిన మంచి ముహూర్తాలు చూసుకోవడం ఉత్తమం. అలాగే గృహప్రవేశాలు ప్లాన్ చేసుకునేవాళ్లు కూడా జూన్ పదిహేను తరువాత పెట్టుకోవడం మంచిది. ఈ చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. మొత్తానికి రెండు వేల ఇరవై ఆరు క్యాలెండర్ చూస్తే మనకు అర్థమయ్యేది ఒక్కటే. ఈసారి పండుగలు కొంచెం ఆలస్యంగా వచ్చినా మన ఉత్సాహం మాత్రం అస్సలు తగ్గదు. ఎందుకంటే పండుగ అంటేనే ఆనందం. ఆ ఆనందం Date మారినంత మాత్రాన మారిపోదు కదా. సో మీరందరూ ఈ కొత్త షెడ్యూల్ని ఒక డైరీలో నోట్ చేసుకుని మీ ఆఫీస్ లీవ్స్ మరియు ఊరికి వెళ్లడానికి ట్రావెల్ ప్లాన్స్ని ఇప్పుడే సెట్ చేసుకోండి. రైలు టికెట్లు దొరకడం కష్టం కాబట్టి ముందుగానే బుక్ చేసుకోవడం మంచిది. మీ అందరికీ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం శుభప్రదం కావాలని కోరుకుంటూ happy twenty twenty six in advance. ఈ సమాచారం మీ స్నేహితులకు మరియు బంధువులకు కూడా తెలియజేయండి. తద్వారా వాళ్లు కూడా పండుగల తేదీల గురించి క్లారిటీ తెచ్చుకుంటారు. మన సంస్కృతిని కాపాడుకుందాం, పండుగలను ఆనందంగా జరుపుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.